మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఈ దినం మన హృదయంను ఏ మాటలతో అయితే దేవుడు నింపాలా, మనల్ని సంతోషపెట్టాలనుకుంటున్నాడో ఆ మాటలతో నింపబోయే ముందు చిన్న ఆరాధన దేవుడికి మనం చేసుకుందాం. దేవుని పిల్లలు కళ్ళు మూసుకుంటే, ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. చెమ్మగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. చదువుదాం, ధ్యానం చేద్దాము. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగానే ఆయనను వేడుకునుడి అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే యెహోవా దొరుకు కాలం అన్నాడు. అసలు దొరకటం ఏంటి దేవుని పిల్లరా? దేవుడు దొరికేదేంటి? మనం చూడగలిగితే చిన్నపిల్లలతో మాట్లాడుతూ, ఒరే చిన్ననాటి నుంచి నువ్వు కష్టపడి చదువుకుంటే కొంచెం పెద్ద అయ్యే తరికి ఒక మంచి ఉద్యోగం సంపాదించుకోగలవురా, నీ భవిష్యత్తు బాగుంటుందిరా, కష్టపడి చదువుకోరా నాయన. ఇప్పుడు కానీ నువ్వు కష్టపడి చదువుకోకపోతే ముందు కాలంలో కష్టపడి పని చేసుకోవాలరా, తినటానికి ఉండదు, ఉండటానికి ఉండదు, చాలా ఇబ్బందులు పడతావు నాయనని తల్లిదండ్రులు పిల్లలకి పదే పదే చెప్తూ ఉంటారు. ఎందుకు? ఆ చిన్నతనంలో సమీపంలో ఉంది, చదువుకుండే అవకాశం ఉంది. ఒక డెబ్బై లేదా ఒక యాభై లేదా ఒక నలభై యాభై సంవత్సరాల తర్వాత ఏం చదివి ఏం సాధించగలరు దేవుని పిల్లలు? మీరు ఆలోచించండి. అందుకనే దేవుడు కూడా చెప్తున్నాడు, సమీప కాలం అంటే, సమీప కాలం అంటే బాల్యము నుంచి, బాల్యము నుంచే నువ్వు చక్కగా దేవుని మార్గంలో కానీ నడవగలిగితే నీకు ఒక వయసు వచ్చే తల్లికి రక్షణ పొందుతావు. నీ యవన కాలం వచ్చే తల్లికి ఇదిగో రక్షణ పొంది ప్రభు కాడి ఎత్తుకుంటావు. ఆ కాడి మోసుకుంటూ ఆయనకు సమీపంగా ఉంటూ ఈ జీవితయాత్ర ముగిసిన తర్వాత ఒక అమూల్యమైన లోకాన్ని, ఒక అమూల్యమైన దేశాన్ని స్వతంత్రించుకుంటే భాగ్యం వస్తుంది దేవుని పిల్లరా. అలాగనే దేవుడు సమీపంగా ఉన్న కాలంలో ఆయనను ఎరుగుకుండా బ్రతికితే తర్వాత కాలంలో భయంకరమైన అవస్థలోకి వెళ్ళాలని భక్తుడు మనకు తెలియచేస్తున్నాడు దేవుడు. కనుక ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవా దొరుకు కాలముని మీరు ఆయన ఎతకండి. ఆయన సమీపంగా, మీకు సమీపంగా వచ్చి మీ హృదయం దగ్గర తడుతున్నప్పుడే తలుపు తీసి ఆయనకు ఆహ్వానించండి. ఆ తర్వాత నీ జీవితంలో ఒక మేలుకరమైన జీవితంగా నువ్వు మారుతావు, నువ్వు బ్రతకొచ్చు అని దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. కనుక దేవుడు సమీపంగా ఆయన దో ఉండంగానే ఆయనకు తలుపు తీసి హృదయంలోకి చేర్చుకొని ఆయనను సంతోషపెట్టి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే వారిగా మీరు అందరూ ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నువ్వు దొరుకు కాలంలోనే నీ బిడ్డలు నా తండ్రి ఎతగలిగే స్థితి వండయ్యా. నువ్వు సమీపంగా ఉండంగానే నా తండ్రి నాయన అయ్యా నేను కనుగొనగలిగే స్థితి బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి నాయన. ఇదిగో హృదయం అనే తలుపు దగ్గర నువ్వు ఉండి తడుతుండగా తండ్రి లోపలికి నిన్ను చేర్చుకుని ఒక అమూల్యమైన దేశాన్ని తండ్రి రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యము నీ బిడ్డలందరికీ మరి మిమ్మల్ని తండ్రి బ్రతిమలాడుకుంటూ ఎవరైతే కుటుంబాల నా తండ్రి నాయన ఇదిగోనైనా అనారోగ్యముతో తండ్రి బాధపడుతున్నారట్టి బిడ్డలు ముట్టండి, స్వస్థపరిచి నీ వైపు తిరిగి రక్షణ పొందే భాగ్యమేమని అడుగుతూ తండ్రి Judith cgcని నాయన ఇదిగో సబ్స్క్రైబ్ చేసుకొని ఎంతమంది అయితే బిడ్డల ఆసక్తి కలిగి వారి వింటూ అనేక మందికి ఈ మాటలు తెలియచేస్తున్నారైనా వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించండి. ప్రతి కుటుంబం నిన్ను ఎతగలిగే భాగ్యమే తండ్రి. నువ్వు సమీపంగా ఉండగానే కనుగొనగలిగే స్థితి బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూనైనా ఇదిగోనైనా గర్భఫలాలు బిడ్డలు లేక ఎంతమంది అయితే ఎదురు చూసి నిన్ను బతిమలాడుకుంటున్నారు అట్టి బిడ్డలకు గర్భఫలాలు దయచేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.